పదిహేను పదహారు నెలల నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలని ఏ రకంగా మోసం చేస్తూ ఉందో ఎలక్షన్స్ ముందు బాబు షూరిటీ బౌరత్ భవిష్యత్ గ్యారంటీ అని ఒక శ్లోకంతో ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలని ఏ రకంగా మోసం చేశారు అదే విధంగా ఈ రాష్ట్రంలో ఉండే పేద రైతాంగం ఆరుగాలాలు కష్టపడి రైతులకి అనేక హామీలు ఇచ్చి ఈరోజు రైతులను కూడా మోసం చేసే కార్యక్రమం దుక్కు దున్నే దగ్గర నుంచి విత్తనం వేసే దగ్గర నుంచి పండిన పంటను అమ్ముకునే దగ్గరకు కూడా అడుగడుగునా కూడా మోసం చేసే పరిస్థితి ఈరోజు ఎక్కడా కూడా విత్తనాలు చూస్తే బ్లాక్ మార్కెట్ నడుస్తూ ఉంది నకిలీ విత్తనాలు ఇచ్చేసి రైతుల్ని మోసపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈరోజు ముఖ్యంగా రైతులకి అన్ని విధాలు ఆదుకోవాలని మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతుల పక్షాన రైతులకి ఒక మనోధైర్యాన్ని ఇవ్వాలి రైతులకు అండగా ఉండాలి రైతులు జరిగే అన్యాయాన్ని నిలదీయాలి ఈ ప్రభుత్వం మెడలు ఉంచి రైతులకు న్యాయం జరిగే విధంగా చేయాలని ఒక ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తారీఖున అన్ని ఆర్డీఓ కార్యాలయాల్లో రైతులను కలుపుకున్న రైతుల పక్షాన ఒక వినతి పత్రం ఇవ్వాలని ఒక కార్యక్రమం తీసుకుంటే ఈరోజు చూస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కానీ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటే స్వచ్ఛందంగా రైతులు తరలి వస్తూ ఉంటే ముఖ్యంగా పల్నాడు జిల్లాలో ఈరోజు చూస్తే మేము ఎక్కడా కూడా ధర్నాలు చేయాలనో లేకపోతే ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనో ఈ కార్యక్రమం చేసే పరిస్థితి లేదు ఎందుకంటే రైతుల పక్షాన ఒక వినతి పత్రం ఇవ్వాలని చేస్తే ఈరోజు ముఖ్యంగా పల్నాడు జిల్లాలో నన్నుగానివ్వండి మా గురజాల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మహేష్ రెడ్డి గారిని మా ఇద్దరిని ఇక్కడ ఎనతి పత్రం ఇవ్వటానికి అనుమతించకుండా ఈరోజు మమ్మల్ని అవుసరెస్ట్ చేసిన పరిస్థితి ఎంత దుర్మార్గంగా అంటే రైతులు సమస్యల మీద మేము మాట్లాడకూడదా రైతుల పక్షాన మేము వల్ల ఒక ఇనత పత్రం ఇవ్వటానికి కూడా మాకు స్వేచ్ఛ లేదా అని కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు మేము అడుగుతూ ఉన్నాం ఈరోజు ఎందుకనంటే ఇంత కర్కశంగా ఈ విధంగా రైతులని కలవనీయకుండా చేయడానికి మీకు ఏం హక్కు ఉంది అని కూడా ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం ఎందుకంటే అవసరస్ చేసి పోలీసుల చేత అనిసివేసే కార్యక్రమం ఎందుకు చేస్తున్నారని కూడా నేను క్వశ్చన్ చేస్తూ ఉన్నాను మీకు ఎందుకు అంత భయం మీరు నిజంగానే రైతులకు న్యాయం చేస్తే రైతులకు మీరు ఇచ్చిన హామీలు అమలు చేస్తే ఈరోజు రైతులు ఏదైతే అల్లాడుతూ ఉన్నారో యూరియా లేదని ఎరువులు బ్లాక్ మార్కెటింగ్ పోతూ ఉన్నాయని ఏ రకంగా రైతులు గగ్గోలు పెట్టి ధర్నా కార్యక్రమాలు చేస్తా వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇవన్నీ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత మీ ప్రభుత్వం మీ మీద ఉంది మమ్మల్ని పోలీసులను పెట్టి రాత్రి నుంచి కూడా చుట్టూ బయటకు రాకుండా ఎవరు రైతులు మా వాళ్ళు ఎవరు కూడా బయటకు రాకుండా చేసే కార్యక్రమం ఇది మంచి పద్ధతి అని కూడా ఈ ప్రభుత్వాన్ని నేను నిలదీస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు రాష్ట్రానికి సంబంధించి ఏటా కూడా ఆరు నుంచి ఏడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మన రాష్ట్రానికి కోసం ఇలాంటి పరిస్థితుల్లో ఖరీఫ్ కూడా సక్రమంగా కూడా రైతులు వేసుకున్న పరిస్థితి లేదు ఈ పరిస్థితుల్లో ఈరోజు బ్లాక్ మార్కెట్ చూస్తే ప్రభుత్వ ధర రెండు వందల యాభై డెబ్భై రూపాయలు యూరియా బస్తా ఉంటే ఈరోజు నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల యాభై రూపాయలు ఈరోజు బ్లాక్లో నడుస్తూ ఉంది ఇదైతే ఆరు నుంచి ఏడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఏదైతే ఉందో దాంట్లో ఎప్పుడైనా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎరువులు సగం ప్రభుత్వ ఆధీనంలో ఉండే ఫెడ్కి ప్రభుత్వం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అవి ప్రైవేటు వ్యాపారస్తులకి కేటాయించే పరిస్థితి గత ప్రభుత్వాలు కానీ ఇంకా ఏదైనా రైతులకి కొంచెం మేలు చేయాలని అంటే మార్క్ ఫేడ్కి అదనంగా కేటాయించి ప్రైవేటులు తక్కువగా ఒక ప్లానింగ్ ప్రకారం చేయాల్సిన పరిస్థితి ఈరోజు పూర్తిగా మార్క్ ఫెడ్ కాకుండా ప్రైవేటు ఎత్తుకులకి ఇచ్చేసి ఒక బస్తాకి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు ఈరోజు దరిదాపుగా మూడు వందల కోట్లు స్కామ్కి ధరదీసింది ఈ కూటమి ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి దోసేసే కార్యక్రమం చేస్తూ ఉంది ఇది న్యాయమైన కూడా మేము అడుగుతా ఉన్నాం ఇంత స్కామ్ జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు కానివ్వండి వ్యవసాయ మంత్రి అచ్చెనాయుడు కానివ్వండి వీళ్ళంతా కూడా ఏం చేస్తూ ఉన్నారని కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను నిలదీస్తూ ఉన్నాం ఇవే కాదు ఈరోజు చూస్తూ ఉంటే వరుసగా రైతులు పండించిన పంట ధరలు కూడా పతనం అవుతూ ఉన్నాయి ఈ రెండేళ్లలో వరి కానీ మిరప కానీ పత్తి కానీ జొన్న కానీ కందువులు కానీ మినుగులు కానీ పెసలు కానీ మొక్కజొన్న కానీ సజ్జలు కానీ రాగులు కానీ అరటి కానీ చిన్ని కానీ కోకో కానీ పొగాకు కానీ ఉల్లి కానీ పూర్తిగా కూడా ధరలు పడిపోయి రైతులు ఆత్మహత్యలు చేసుకున్న మాట వాస్తవం కాదని కూడా ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాడు ఇంత ధరలు పతనమైన ఈ మీ ప్రభుత్వంలో ప్రభుత్వం జోక్యం చేసుకొని కనీసం వాళ్ళని ఆదుకునే కార్యక్రమాన్ని చేశారని అడుగుతూ ఉన్నాను గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో దరిదాపుగా తొమ్మిది వేల ఇరవై ఐదు టన్నులు ఉల్లిని ప్రభుత్వము కొనుగోలు చేసింది ఈరోజు మీ రికార్డు చూసుకుంటే మీ దగ్గర ఉన్న పరిస్థితి ఇవే కాదు మా హయాంలో చిన్ని ధర కూడా ఆ రోజు పడిపోయిన పరిస్థితుల్లో ఆరు వేల నుంచి పన్నెండు వేలు మాత్రమే పలుకుతున్న పరిస్థితుల్లో మా హయాంలో టన్నుకు ముప్పై వేలు గరిష్టంగా కూడా లక్ష దాకా కూడా రైతులకు వచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతూ ఉన్నాను ఖోఖో లాంటి మహమ్మారి కోవిడ్ లాంటి మహమ్మారి ఈ ప్రపంచాన్ని కుదిపివేసిన సమయంలో కూడా రైతుల వద్ద చిన్ని పంట ఉండిపోతే ప్రభుత్వమే కొనుగోలు చేసి ప్రత్యేక రైళ్లు పెట్టి రైతుల్ని ఆదుకుంది మా వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఇవే కాదు రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వాలనే ఆలోచనతో రైతులను ఆదుకోవాలని ఆ రోజు ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు ఖర్చు చేసి రైతులకు మేము అండగా ఉన్నామని కూడా గర్వంగా చెప్పగలం ఈరోజు అవే కాదు ఆర్బీకేలు ద్వారా ఎరువులు కానీ ఇత్తనాలు కానీ ఇచ్చేసి రైతులని ఆదుకునే కార్యక్రమం మేము చేశాం కానీ ఈరోజు ఆర్బీకేలు అన్నీ కూడా నిర్వీర్యం చేసిన పరిస్థితి ఈరోజు గతంలో రైతులకు సున్నా వడ్డీ పథకాన్ని ఎత్తివేశారు మేము క్రమం తప్పకుండా ఇస్తున్న రైతు భరోసాని ఎత్తివేశారు ఇప్పుడు బియ్యం కిసాన్ పేరుతోటి ఏం చెప్పారు ఎలక్షన్స్ ముందు మేము రైతు భరోసా డబ్బులు ఇస్తూ ఉండేవి కాదు మేము ఇరవై వేలు ఇరవై వేలు ఇస్తామని రైతులను చెప్పి మోసం చేసిన పరిస్థితి ఈరోజు రెండు సీజన్లు పోయినాయి అంటే ఇరవై నుంచి ఒక్కొక్క రైతుకి నలభై వేల రూపాయలు ఈరోజు మీకు మీరు చెప్పిన దాని ప్రకారం రైతులకి అన్నదాత సుఖీభవ పేరుతో ఏదైతే మీరు చెప్పారో నలభై వేలు ఒక్కొక్క రైతుకి ఇవ్వాల్సిన పరిస్థితి ఈరోజు స్టిల్ ఈ రోజు వరకు చూస్తే మీరు ఒక్కొక్క రైతుకి ఐదు వేలు డబ్బులు ఇచ్చిన పరిస్థితి దానిలో కూడా ఏడు లక్షల మంది రైతులకి ఈరోజు కోత పెట్టిన పరిస్థితి ఇది అన్యాయం కాదని అడుగుతా ఉన్నాను ఇవి నిలదీయాల్సిన బాధ్యత మా మీద లేదా అని అడుగుతా ఉన్నాను రైతుల పక్షాన మేము మాట్లాడాల్సిన అవసరం లేదా అని అడుగుతా ఉన్నాను మీరు ఇవన్నీ కూడా మీరు చేసిన ప్రామీసులు కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే స్కీములు కన్నా మేము ఎక్కువ ఇస్తామని మీరు చేసిన ప్రామీసులు మీరు చెప్పిందే మేము అడుగుతా ఉన్నాం ఇవన్నీ చేస్తే మేము ఈరోజు రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఏముంది ఈరోజు పోలీసులు పెట్టి ఈ రకంగా ఇబ్బంది మమ్మల్ని పెట్టాల్సిన పరిస్థితి ఏం వస్తుంది ఈరోజు మీరు ఎక్కడా కూడా రైతులను ఎక్కడ కనపడకుండా పోలీసులను ఉపయోగించి దౌర్జన్యం చేసి ఎక్కడెక్కడ దిగ్బంధం చేస్తే ఈ సమస్యలు ఏమైనా తీరుతాయని అడుగుతా ఉన్నాను తాత్కాలికంగా మీరైతే మభ్యపెట్టవచ్చు కానీ ఈ ప్రభజల సమస్యలు ఈరోజు చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా ముఖ్యంగా రైతులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఈరోజు అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి అలాంటి పరిస్థితి రాకూడదు ఆత్మహత్యలు చేసుకోకూడదు వాళ్ళని ఏ రకమైనా సరే కాపాడాలని ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం ఇదే కాదు నేను చెప్తున్న రైతులకు అవసరమైన ఎరువులను ఎంటనే ఇవ్వాలని కూడా పంపిణీ చేయాలని కూడా మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం యూరియా సహా ఎరువులు కోత లేకుండా చూడాలి రైతుల చెంతకే వాటిని చేర్చాలి బ్లాక్ మార్కెట్ ని నియర్తించాలి ఎరువులను పక్కదో పట్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి సహ పంటలను గిట్టుబాటు ధర అందించాలి ఉచిత పంట బీమాను పునర్ పునరుద్ధరించాలి అందరికీ వర్తింపజేయాలి వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాల రైతులను వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి ఇవ్వాలని కూడా వైఎస్ఆర్ పార్టీ పూర్తిగా కూడా రైతుల పక్షాన మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తారు ఇప్పుడైనా సరే మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కూడా ఈ ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే రైతులు ఒక రకంగా కష్టాలు పడుతూ ఒక్క యూరియా బస్త కోసం లైన్లో నిలబడితే ఒక బాధ్యత గల వ్యవసాయ మంత్రి అచ్చెమ్మాయుడు గారు రైతులను ఎగతాలు చేస్తూ బఫే బఫే భోజనం కోసం నిలబడ్డట్టుగా లైన్లో నిలబడ్డారని బహిరంగం కూడా ఆయన కామెంట్ చేయటం చాలా బాధించే విషయం చాలా దుర్మార్గమైన విషయం ఇలాంటి మంత్రి వ్యవసాయ మంత్రి ఈ రాష్ట్రానికి ఉండటం పూటకు ఒక మాట మాట్లాడటం ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడా చూసినా కానీ పోలీసులను అడ్డం పెట్టుకొని అక్రమ కేసులు బరాయిస్తూ బెదిరించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు మేము ఖచ్చితంగా చెప్పగలం సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ రైతులను ఆదుకునే విషయంలో కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్పగలం ఖచ్చితంగా ఎందుకంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు పైసలకు సంక్షేమ కార్యక్రమాల రూపంలో డైరెక్ట్గా ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలకు జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు డైరెక్ట్గా నాలుగు లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో పేద వర్గాలకు సంబంధించిన పేదవారికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పరిస్థితి డైరెక్ట్గా ఒక లక్ష ముప్పై ఉద్యోగాలు ఒకేసారి ఈరోజు సచివాలయంలో పనిచేసే ఉద్యోగాలు డైరెక్ట్గా ఒక ఇచ్చిన పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రంలో నేను చాలా సీనియర్ ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కువగా ముఖ్యమంత్రి చేశానని చెప్తాను ఖచ్చితంగా చేశాడు కానీ ఒక్క మెడికల్ కాలేజ్ ఇచ్చాడని అడుగుతాను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గడిచిన మూడు సంవత్సరాలు ఎందుకంటే రెండు సంవత్సరాలు కోవిడ్తో పోతే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న మూడు సంవత్సరాల్లో నాలుగు పోర్టులు ఇది అభివృద్ధి కాదని అడుగుతాం ఇవన్నీ కూడా చాలా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మేము ఎక్కువ చేస్తామని చెప్పి ఈ రాష్ట్రంలో పేదవర్గా అందరిని నమ్మించి మోసం చేసిన దుర్మార్గమైన కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎప్పటికైనా సరే రెడ్ బుక్ రాజ్యాంగంతో మీరు అక్రమ కేసులు పెట్టి అందరినీ కూడా బెదిరించే కార్యక్రమం మానుకొని ప్రజలకు దగ్గరగా ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టాలని కూడా మేము గట్టిగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎవరు కూడా కేసులకు భయపడరు తాత్కాలికంగా మీరు పోలీసులను అడ్డం పెట్టి అబద్ధపు ప్రచారం ఏదైతే చేశారో అది తప్పించుకోవడానికి ప్రయత్నం చేసినా కేసులను అడ్డం పెట్టి భయపడాలి చూస్తే మీరు మీకు ఏదో మీరు ఆనంద తాత్కాలిక ఆనందం పొందొచ్చు కానీ శాశ్వత పరిష్కారం అయితే కాదు దయచేసి ఈ రెడ్ బుక్ రాంజాగం ఏదైతే అధికారులు చేతుల్లో ఉన్నారు పోలీసులు చేతిలో ఏదైతే కూడా నడుస్తుంది అనే దాని మీద మీరు ఇష్టం చేయటం కరెక్ట్ కాదు ఎక్కడైనా సరే మీకు నమ్మి ప్రజలు ఏదైతే మీకు అప్పచెప్పారో బాధ్యతని మీ బాధ్యత మీరు చేయండి ప్రతిపక్షంగా మేమేం చేయాలో ప్రజల తరపున మేము ఇస్తాం మేము చేస్తాం ఆ స్వేచ్ఛ కూడా ఇచ్చే ఏర్పాటు ఖచ్చితంగా మీరు చేయాలి నియంతృత్వంగా పోలీసులతో అణిచేస్తామంటే రాబోయే రోజులు పోలీసులే పోలీసులు ఏ రకంగా చేస్తూ ఉన్నారో రాబోయే రోజులు ప్రజలు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు కాకుండా సక్రమంగా పాలన చేయండి ఈ రకంగా పోలీసుల మీద అణిచివేసే కార్యక్రమం దౌర్జన్యం చేసే కార్యక్రమం అక్రమంగా కేసులు పెట్టే కార్యక్రమం స్వస్తి పలకాలని కూడా కూటమి ప్రభుత్వాన్ని మేము వైఎస్ఆర్ పార్టీతో డిమాండ్ చేస్తూ ఇప్పటికైనా చంద్రబాబు నాయుడిని వాస్తవాలు మరుగున పెట్టి మీకు అనుకూలమైన మీడియాలో మీ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేయటం కాదు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతూ ఉంది ప్రజలు ఏం ఆశిస్తూ ఉన్నారు రైతులు ఏం ఆశిస్తూ ఉన్నారు దాని మీద దృష్టి పెట్టాలని కూడా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఉన్నాను ఈరోజు ఒక కనీసం రైతుల పక్షాన ఒక చిన్న రిప్రజెంటేషన్ ఇవ్వటానికి మమ్మల్ని కనీసం ఆర్డీ ఆఫీస్కి కూడా వెళ్లకుండా పోలీసుల చేత నియంత్రించి రాత్రి నుంచి ఎప్పటిదాకా కూడా చేయడం చాలా దారుమార్గ చాలా దారుణమైన విషయం చాలా దుర్మార్గమైన విషయం ఖచ్చితంగా ఎంటైర్ జరిగిన విషయాలన్నీ కూడా వైఎస్ఆర్ పార్టీ ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రైతుల పక్షాన ప్రజల పక్షాన అన్ని విషయాల్లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పోరాటం చేస్తాం మీరు ఎన్ని కేసులు పెట్టినా ఏమి కేసులు పెట్టినా కూడా భయపడేది లేదు నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను ఏదైతే కేసులు పెట్టారో ఎవరైతే కేసు రిజిస్టర్ చేశారో దీని వెనక ఎవరున్నారో ఖచ్చితంగా ప్రతి కేసుకి ప్రతి అక్రమ కేసుకి ప్రతి కూడా జవాబు చెప్పే రోజు వస్తుంది దాన్ని ఆన్సర్ చేసే రోజు వస్తుంది ఖచ్చితంగా న్యాయ పోరాటం అన్ని విషయాలు చేస్తాం ఎక్కడా కూడా వెనక దగ్గే పరిస్థితి ఏమి లేదు ఏదో తాత్కాలికంగా కేసులు పెట్టి తాత్కాలికంగా మమ్మల్ని ఏదో ప్రజలకు దూరం చేయాలంటే చాలా అవివేకమైన పరిస్థితి చాలా రోజుల నుంచి రాజకీయం చేస్తూ ఉన్నాం నేను నాలుగు పర్యాలు ప్రజల ద్వారా నేను గెలిచిన పరిస్థితి ఎవరు ఎవరిని కూడా దూరం చేసే పరిస్థితి లేదు ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను సరే ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడుకి నేను కోరుతా ఉన్నాను కింద వాస్తవాలు తెలుసుకొని మీరు ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చారో మీరు ప్రజలకు ఏమైతే చేయలేకపోయారో దాన్ని దృష్టి పెట్టి చేయాలని కూడా వైఎస్ఆర్ పార్టీని డిమాండ్ చేస్తాం